Devara cinema pan Indian box office దగ్గర 10వ రోజు దిమ్మ తిరిగే నెంబర్ ని సాధించింది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆదివారం రోజు ఆల్మోస్ట్ 12 కోట్ల షేర్ ని సాధించి పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ ఎపిక్ రికార్డుని నమోదు చేసింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 182 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు 232 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా లాంగ్ రన్ లో పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ ఎపిక్ రికార్డుల్ని నమోదు చేయబోతోంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మరికొన్ని గంటల్లో 500 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. దేవరా సినిమాకి బాక్సాఫీస్ దగ్గర దసరా ఫెస్టివల్ కూడా కలిసి రావడంతో ఇప్పటి వరకు సలార్ సినిమా రికార్డుల్ని ఈ సినిమా చాలా ఏరియాల్లో బ్రేక్ చేసింది. అంతేకాకుండా హిందీ బాక్సాఫీస్ దగ్గర కూడా సెకండ్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ బాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం 75 కోట్ల పైగా నెట్ కలెక్షన్లు సాధించింది. ఇంకా నైజాంలో 55 కోట్లు, టోటల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 138 కోట్లు. పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర 232 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ఇప్పటి వరకు 52 కోట్ల పైగా ప్రాఫిట్స్ ని సాధించి బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ స్టేటస్ ని అందుకుంది. సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు నుంచి ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంత నెగటివిటీ వచ్చినప్పటికీ కూడా NTR కి ఉన్న బాక్సాఫీస్ స్టామినా వల్ల ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసి లాంగ్ రన్ లో ఇప్పటి వరకు ఉన్న స్టార్ హీరోల రికార్డుల్ని కూడా బ్రేక్ చేయబోతోంది. ముఖ్యంగా రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో 20 కోట్ల పైగా షేర్ ని సాధించి devara సినిమా బాక్సాఫీస్ దగ్గర శివతాండవం చేస్తోందని చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర devara సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.